Fire అంటే వైల్డ్ ఫైరే, తగ్గేదిలే అంటే అస్సలు తగ్గేదిలే అంటూ అమెరికా చైనా పరస్పర పన్నులతో బాధేసుకుంటున్నాయి. మంగళవారం ట్రంప్ చైనాపై 104% పన్ను అమలు చేస్తామంటూ ప్రకటించగానే చైనా కూడా అదే స్థాయిలో స్పందించింది. అమెరికా బ్లాక్మెయిల్కి తలొగ్గేదే లేదని, అసలు ఈ యుద్ధం ట్రంప్ ప్రారంభిస్తే ముగింపు వరకు పోరాడే సత్తా తమకుందంటూ ప్రకటించింది చైనా. అమెరికాపై 84% పన్ను అమలు చేయడానికి రెడీ అయింది. దీంతో ఈ రెండు దేశాలు సుంకాల యుద్ధం ఇప్పుడు ఇతర దేశాలకు పెద్ద శాపంగా మారే ప్రమాదం కనిపిస్తోంది.
మీ బెదిరింపులకు భయపడేది లేదు. టారిఫ్ వార్లో చివరిదాకా పోరాడతామంటూ రిటర్న్ కౌంటర్ ట్యాక్స్ వేసేసిన చైనా. అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం మరింత ముదిరింది. డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం చైనా వస్తువులపై విధించిన 104% సుంకాలను ఎదుర్కొంటూ బీజింగ్ బుధవారం అమెరికా వస్తువులపై భారీ ప్రతీకార చర్యలు చేపట్టింది. చైనా ప్రభుత్వం అమెరికన్ వస్తువులపై అదనంగా 84% సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించింది. ఇది గతంలో విధించిన 34% సుంకంతో పోలిస్తే రెండింతలు ఎక్కువ. ఈ నిర్ణయం ఏప్రిల్ 10వ తేదీ నుండి అంటే గురువారం నుంచి అమల్లోకి వస్తుందని చైనా ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టంగా చెప్పేసింది. చెప్పడమే కాదు, చైనా మరో పని కూడా చేసేసింది. 12 అమెరికన్ కంపెనీలను ఎక్స్పోర్ట్ కంట్రోల్ లిస్టులో చేర్చింది. మరో 6 అమెరికా సంస్థలను తొలగించింది. చట్ట ప్రకారం ఎగుమతి నియంత్రణలను అమలు చేయడం వెనుక ముఖ్య ఉద్దేశం జాతీయ భద్రత ప్రయోజనాలను పరిరక్షించడం, అంతర్జాతీయ బాధ్యతలను నెరవేర్చడమే అని తెలిపింది. చైనా తాజా చర్యతో అమెరికా మార్కెట్లు బుధవారం ప్రారంభంలోనే భారీగా నష్టపోయాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై 104% పన్ను విధానం అమలుకు ఆర్డర్ ఇచ్చిన 24 గంటల్లోపే చైనా ఈ చర్యకు దిగింది. దీంతో అసలు ఈ రెండు దేశాల మధ్య పన్నుల యుద్ధం మిగిలిన దేశాలకు పెద్ద ఉత్పాతమే తెచ్చిపెడుతోంది. అసలు ఏ దేశంపైనైనా పన్ను పెంచాలంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ లేదంటే వరల్డ్ ట్రీటీలు ఉన్నాయి. వాటిని పక్కన పెట్టేసి ఇలా ఎడాపెడా పన్నులు సుంకాలు పెంచుకుంటూ పోతే దీనికి అంతెక్కడంటూ ఆందోళన ప్రారంభమైంది. గతంలో ట్రంప్ ప్రభుత్వం భారీ సుంకాలు విధిస్తామని ప్రకటించిన కొద్ది రోజులకే చైనా ఏప్రిల్ 10వ తేదీ నుండి అమెరికా వస్తువులపై 34% సుంకం విధిస్తున్నట్టు తెలిపింది. అంతేకాకుండా కంప్యూటర్ చిప్స్, ఎలక్ట్రిక్ వాహన బ్యాటరీలు వంటి ఆధునిక సాంకేతిక ఉత్పత్తులలో ఉపయోగించే రేర్ ఎర్త్ మూలకాల ఎగుమతులను కూడా నియంత్రిస్తామని డ్రాగన్ కంట్రీ ప్రకటించింది. దీంతో ట్రంప్ తమ మాట వినకపోతే మరోసారి పన్నుల శాతం పెంచుతామన్నారు. అలానే పెంచేశారు. అయినా చైనా దాన్ని కేర్ చేయలేదు. అమెరికా బ్లాక్మెయిల్కి లొంగేది లేదని, అదే సమయంలో తాము ఇలాంటి నిర్ణయాలను తీసుకోవాల్సి వచ్చిందే తప్ప ఇష్టమై కాదంటూ ప్రకటించింది.
అమెరికా ఆర్థిక వాణిజ్య ఆంక్షలను మరింత పెంచాలని చూస్తే చైనా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని, చివరి వరకు పోరాడేందుకు తమకు దృఢ సంకల్పం, తగినంత వనరులు ఉన్నాయని చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. చైనా ప్రధానమంత్రి లీ కియాంగ్ జరుగుతున్న పరిణామాలపై స్పందించారు. ట్రంప్ 104% సుంకాలు విధించినప్పటికీ దేశ ఆర్థిక వ్యవస్థపై పడే ప్రతికూల ప్రభావాలను పూర్తిగా తగ్గించేందుకు తమ వద్ద తగిన విధానాలు ఉన్నాయని ధీమా వ్యక్తం చేశారు. అంతేకాకుండా 2025లో చైనా ఆర్థిక వ్యవస్థ వృద్ధిపై ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో అమెరికా చైనా టారిఫ్ వార్ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.